ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. జూలై నెలకు సంబంధించి బట్టి శ్రీవారి సేవలు విడుదలవడం జరుగుతుంటుంది. శ్రీవారి సేవలు అంటే చాలామంది కళ్యాణ టికెట్లు కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, అదేవిధంగా సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన సేవ కానీ ఇవనుకుంటున్నారండి. మనకి శ్రీవారి సేవ అంటే ఇవి కాదండి. మనకి తిరుమల కొండపైన కానీ తిరుపతిలో కానీ శ్రీవారి యొక్క ఆలయంలో శ్రీవారి భక్తులకు చేసేటువంటి సేవని శ్రీవారి సేవగా పిలుస్తూ ఉంటారు. ఇది మనకి రేపు జూలై నెలకు సంబంధించి బట్టి కోటలో భాగంగా ఈ నెల అంటే మే నెల 29వ తారీఖున ఉదయం 11 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. మనకు ప్రధానంగా మూడు రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. రెండు అంటే నవనీత సేవ, మూడు పరకమణి సేవ, నాలుగోది వచ్చేసి మనకి సీనియర్ సేవకులని కొత్తగా అయితే పెట్టడం జరిగిందండి. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో నేను మీతోటి పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ కూడా అందరికంటే ముందుగా మీకు అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన చేసేటువంటి సేవలో మనకు ప్రధానంగా శ్రీవారి సేవ అన్నది ఎక్కువగా ఉంటూ ఉంటాం. తిరుమల కొండపైన మనం శ్రీవారి సేవకులను ఎక్కువగా చూస్తూ ఉంటాం కదండి. అంటే సాధారణంగా మనకి క్యూ లైన్లో వెళ్తున్నప్పుడు మనకి శ్రీవారి సేవకులు అయితే కనిపిస్తూ ఉంటారు. ఆడవారైతే కాషాయం కలర్ డ్రెస్ వేసుకుని, మగవారైతే white and white pant shirt వేసుకుని శ్రీవారి భక్తులందరికీ కూడా సేవ చేస్తూ ఉంటారు. అంటే ప్రధానంగా నిత్యాన్నదాన సత్రంలో కానీ లేదా తిరుమల కొండపైన రకరకాల ప్లేసుల్లో అన్నదాన ప్రసాదాలు వీళ్ళు పెడుతూ ఉంటారు. అదేవిధంగా స్వామివారి యొక్క అగరబత్తులు కానీ ఇటువంటి క్యాంటీన్లో ఉంటారు. మనకి లడ్డు కౌంటర్ దగ్గర కూడా ఈ శ్రీవారి సేవకులు కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా తలనీలాలు సమర్పించేటువంటి ప్లేసుల్లో కూడా మనకి ఈ శ్రీవారి సేవకులు అయితే కనిపిస్తూ ఉంటారు. ఇది మనం సింగిల్గా కావాలంటే సింగిల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా గ్రూప్గా అంటే 10 మంది కానీ 15 మంది కానీ ఒక గ్రూప్గా ఉండి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ సింగిల్గా బుక్ చేసుకునేటువంటి వ్యక్తులు కానీ లేదా భార్యాభర్త ఇద్దరికి కూడా కలిపి తిరుమల కొండపైన శ్రీవారికి శ్రీవారి భక్తులకి కూడా సేవ చేసుకోవాలనుకుంటారు కాబట్టి వీళ్ళు కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే చాలామంది ఎక్కువగా అడిగేటువంటి క్వశ్చన్, సార్ మేము మా భర్త అదేవిధంగా నేను ఇద్దరికి కలిపి తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారికి సేవ చేసుకోవాలనుకుంటున్నాం, ఇద్దరం కలిపి ఒకేసారి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. ఇది చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ అండి ఇది. ఎందుకంటే చాలామంది భార్యాభర్తలు ఇద్దరికి కలిపి తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవాలని ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, ఇందులో ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మనం 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కానీ, లేదా మిగిలినటువంటి ఆతిథ్య సేవలు, అంగప్రదక్షిణ కానీ, స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఏ విధంగా అయితే బుక్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మీరు కూడా మీకు మొబైల్ నెంబర్ తోటి ఇన్ టైంలో లాగిన్ అవి భార్య ఏంటంటే తన మొబైల్ నెంబర్ తోటి, భర్త తన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చండి. మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మగవారికి సేవా సదన్ 2లోను, ఆడవారికి సేవా సదన్ 1లో కూడా అకామిడేషన్ వసతి అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి మీరు చెప్పినట్లయితే ఇద్దరికి ఒకే ప్లేస్లో డ్యూటీ అన్నది వేయడం జరుగుతుంది కాబట్టి ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా బుక్ చేసుకుని తిరుమల కొండపైన ఇద్దరు కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదే సింగిల్గా వెళ్ళేటువంటి భక్తులు అయితే వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీరు సింగిల్గా బుక్ చేసుకుని తిరుమల కొండపైన మీరు ఇన్ టైంకి అక్కడికి వెళ్ళి మీరు శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్గా వెళ్ళినా అదేవిధంగా ఇండివిజువల్గా వెళ్ళినా కూడా మీకు డ్యూటీ అన్నది అక్కడ తిరుమల కొండపైన మీకు ముందుగానే అంటే 7 డేస్ ఉంటుందండి డ్యూటీ అన్నది. అంటే ఏ రోజులు మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఏ రోజులకు సంబంధించిన బట్టి ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డులో ఏ రోజున ఎక్కడ డ్యూటీ అన్నది చాలా క్లియర్గా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు దాన్ని ఫాలో అవి అక్కడ తిరుమల కొండపైన మీకు కేటాయించేటువంటి ప్లేస్లో మీరు శ్రీవారికి, శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవారి సేవకులకు సంబంధించిన ఏజ్ వచ్చేసి మనకి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలండి. ఇందులో ఆడవారు మగవారు కూడా కలిపి సేవ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి నవనీత సేవ, ఇది కేవలం ఆడవారికి సంబంధించినటువంటి సేవ అండి. ఇది దీనికి సంబంధించినటువంటి ఏజ్ వచ్చేసి 35 సంవత్సరాలు దాటి ఉండాలి. ఇందులో మనకి ఈ నవనీత సేవలో ప్రధానంగా వీళ్ళు సేవ ఎక్కడ చేసుకుంటారంటే మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి గోశాలలో ఈ ఆడవారు అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి అక్కడ పెరుగు, మజ్జిగ, వెన్న ఇటువంటి తీయడంతో పాటు మనకి అక్కడ ముగ్గులు పెట్టడం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ నవనీత సేవకు వెళ్ళేటువంటి ఆడవారు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఇది కూడా సింగిల్గా కావాలితే సింగిల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, గ్రూప్గా కావాలితే గ్రూప్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి పరకామణి సేవ, పరకామణి సేవకు సంబంధించి బట్టి లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. గతంలో అయితే ఓన్లీ ఎంప్లాయీస్ మాత్రమే ఈ పరకామణి సేవకు సంబంధించి బట్టి కోటలో భాగంగా శ్రీవారికి సేవ చేసుకోవడానికి వెళ్ళేవారు. పరకామణి సేవ చేసేవారు సాధారణంగా ఉండి లెక్కింపు కార్యక్రమం అంటే మన ఉండిలో ఏంటంటే చాలా కానుకలు వేస్తూ ఉంటారు కదండి, ఈ కానుకల్ని డబ్బులు ఇవన్నీ కూడా లెక్కేస్తూ ఉంటారు వీళ్ళు పరకామణి సేవకి వెళ్ళేటువంటి భక్తులు. ఇది కేవలం మగవారికి మాత్రమే అండి పరకామణి సేవ అన్నది. ఇప్పుడైతే మనకి కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్లో మనకి 10th class pass అయి ఉండి వీళ్ళ ఏజ్ 25 సంవత్సరాలు దాటి ఉంటే వీళ్ళు కూడా ఈ పరకామణి సేవకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో కూడా మనకి రెండు రకాల కేటగిరీలు, ఒకటి ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి పరకామణి సేవ ఒకటైతే, రెండు జనరల్ పరకామణి సేవ. ఈ జనరల్ పరకామణి సేవలో 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవకు అప్లై చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు పూర్తిగా టీటీడీకి సంబంధించినటువంటి కేటాయించినటువంటి డ్రెస్ కోడ్ ఏదైతే ఉందో ఆ డ్రెస్ కోడ్లో మాత్రమే మీరు వెళ్ళాలండి. మనకి మగవారు అయితే white and white and pant కానీ షర్ట్ కానీ లుంగీ కానీ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆడవారైతే పంజాబీ డ్రెస్ కానీ, అదేవిధంగా శారీ కానీ, అదేవిధంగా కాషాయం కలర్ శారీ అండ్ అదేవిధంగా మెరూన్ కలరు బార్డర్తో ఉన్నటువంటి బ్లౌజ్ కానీ వీళ్ళు వేసుకుని శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ప్రధానంగా మరొక కేటగిరీ అండి, సీనియర్ సేవకులు. ఇది కొత్తగా పెట్టడం జరిగింది. అంటే గతంలో ఉండేది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా దీన్ని అప్డేట్ చేయడం జరిగింది. మనకి సీనియర్ సేవకులు అంటే 45 సంవత్సరాలు దాటి ఉండాలండి. 45 సంవత్సరాలు దాటినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా తిరుమల కొండపైన మనకి శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 15 రోజులు, నెల రోజులు, 3 నెలల వరకు కూడా శ్రీవారి ఆలయంలో సేవ చేసుకోవడానికి వీళ్ళందరికీ అవకాశం ఉంటుందండి. అంటే 45 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి సీనియర్ సేవకు కూడా ఈ సేవను బుక్ చేసుకోవచ్చు. ఇలా తిరుమల కొండపైన ఏం చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మనకి తిరుమల కొండపైన సేవ చేయడానికి వచ్చేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో, అంటే శ్రీవారి సేవకులు ఎవరైతే ఉంటారో వీళ్ళని మానిటరింగ్ చేస్తూ ఉంటారండి. అంటే చెప్పాలంటే ఈ సీనియర్ సేవకులు ఒక టీం లీడర్గా వీళ్ళు ఉంటారు. చెప్పాలంటే తిరుమల కొండపైకి సేవ చేసుకోవడానికి వెళ్తున్నటువంటి ఈ సేవకులు ఏం చేస్తున్నారు, ఇన్ టైంలో డ్యూటీకి అటెండ్ అవుతున్నారా లేదా, శ్రీవారి భక్తులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళు చాలామంది ఏంటంటే టెంపుల్ డ్యూటీ కోసం చాలామంది శ్రీవారి భక్తులు అయితే వెళ్తూ ఉంటారండి ఎక్కువగాని. బయట ప్లేస్లో డ్యూటీ చేసినప్పుడు వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కాక, ఇన్ టైంలో అటెండ్ కాక, అక్కడ శ్రీవారి భక్తులతోటి కొంచెం దురుసుగా ప్రవర్తించడం, ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా రావడం జరిగింది ఈ మధ్యకాలంలో. ఇటువంటి అన్నిటిని కూడా వీళ్ళ మానిటరింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు రిపోర్ట్ రాసుకుంటూ ఉంటారండి. వీళ్ళు సీనియర్ సేవకులు చేసేటువంటి కార్యక్రమం ఇది. వీళ్ళు మ్యాక్సిమం మనకి 15 రోజుల నుండి మనకి 3 నెలల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే 40 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
మనం ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ మీద డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయండి. మనకి ముందు రోజు అక్కడికి వెళ్ళి తిరుమల కొండపైకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఆడవారికి సేవా సదన్ 1, మగవారికి సేవా సదన్ 2 ఉంటాయండి. మీకు దాని తిరుమల కొండపైన డ్యూటీ అన్నది మీకు ముందుగానే వాళ్ళు ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డులో డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. అదేవిధంగా మనకి టెంపుల్ డ్యూటీ అన్నది ఎవరికి ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే, టెంపుల్ డ్యూటీ ప్రధానంగా శ్రీవారి సేవకులకి, అదేవిధంగా నవనీత సేవ చేయడానికి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందండి. సింగిల్గా వెళ్ళినా గ్రూప్గా వెళ్ళినా కూడా వీళ్ళకి టెంపుల్ డ్యూటీ అన్నది కూడా వేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ ప్రతిరోజు కూడా సాయంత్రం 5 తర్వాత 7 గంటల లోపు మీకు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇలా ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు టెంపుల్ డ్యూటీ అన్నది, అంటే టెంపుల్ డ్యూటీ అంటే మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే బంగారు పోకలి ఆనంద నిలయంలో కూడా శ్రీవారి సేవకులకి డ్యూటీ అన్నది పడుతూ ఉంటుందండి. అలా పడడం వల్ల శ్రీవారిని ఆ డ్యూటీ చేస్తున్నటువంటి టైంలో అంతా కూడా శ్రీవారిని చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికోసమే చాలామంది శ్రీవారి భక్తులు ఈ సేవ చేసుకోవడానికి వెళ్తున్నట్టుగా టీడీ వారు అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఇది సింగిల్గా వెళ్ళినా గ్రూప్గా వెళ్ళినా కూడా లక్కీ డిప్లో అన్నది శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతుందండి అక్కడ. దాన్ని బట్టి మీరు తిరుమల కొండపైన శ్రీవారి టెంపుల్లో డ్యూటీ అన్నది పడుతుంది. నవనీత సేవకి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా ఈ లక్కీ డిప్లో తీసి టెంపుల్ డ్యూటీ అన్నది వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇందులో మనకు ప్రధానంగా గ్రూప్కి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో, అంటే 10 మంది కానీ 15 మంది కానీ గ్రూప్కి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ముందుగానే మీకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్, మీ యొక్క ఫోన్ నెంబర్లు, అదేవిధంగా మీ యొక్క ఫొటోస్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా ఇవన్నీ కూడా రెడీ చేసుకుని బుక్ చేసుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు అనుకుంటున్నారు, అంటే టీమ్ లీడర్ 1, టీమ్ లీడర్ 2 ఉంటారు కదండి, వీళ్ళకి ఏమైనా స్పెషల్ బెనిఫిట్లు ఏమైనా ఉంటాయని అడుగుతున్నారు. గ్రూప్కి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఇందులో మనకి ఇన్ఫర్మేషన్ అన్నది టీటీడీ దేవస్థానం వారు అందరికీ ఒకసారి చెప్పలేరు. కాబట్టి మన గ్రూప్లో ఉన్నటువంటి ఒక వ్యక్తికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తూ ఉంటారండి. కేవలం ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి మాత్రమే టీమ్ లీడర్లు ఉంటారు తప్ప వీళ్ళకి ఎటువంటి స్పెషల్ బెనిఫిట్లు ఉండవు. కాబట్టి చాలామంది శ్రీవారి భక్తులు ఈ మధ్యకాలంలో ఎక్కువగా నాకు ఫోన్ చేసి అడుగుతున్నటువంటి విషయం, సార్ గ్రూప్ లీడర్కి ఏమన్నా స్పెషల్ బెనిఫిట్లు ఉంటాయా, గ్రూప్ లీడర్కి ఏమన్నా టెంపుల్ డ్యూటీ దగ్గరగా వేయడానికి అవకాశం ఉంటుందా, గ్రూప్ లీడర్కి ఏమన్నా అమౌంట్ ఏమైనా ఇస్తారా అని ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారండి. గ్రూప్ లీడర్కి ఎటువంటి స్పెషల్ బెనిఫిట్ ఉండదు. మీరు ఏ విధంగా సేవ చేసుకోవడానికి వచ్చారో అదే విధంగా గ్రూప్ లీడర్ కూడా సేమ్ మీకులాగే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఎటువంటి స్పెషల్ బెనిఫిట్లు ఉండవండి. ఇన్ఫర్మేషన్ మాత్రం ఆ టీం లీడర్కి చెప్పి తన ద్వారా మీ అందరికీ అందే విధంగా చేస్తారు తప్ప పాపం ఆయనకి ఎటువంటి ఏ విషయాలు కూడా ఆయన తెలియవు. అంటే ఇటువంటి విషయాలు టెంపుల్ డ్యూటీలు టీం లీడర్లకు దగ్గరగా వేస్తారు, లేదా గుళ్ళోనే కూర్చోబెడతారు, ఇటువంటి ఏ ఉండవండి. మీరు దాని గురించి మిస్అండర్స్టాండింగ్ మాత్రం చేసుకోవద్దు. కాబట్టి రేపు జూలై నెలకు సంబంధించి బట్టి ఈ శ్రీవారి సేవలు విడుదలవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి గతంలో అయితే వేరే వెబ్సైట్ ఉండేదండి, tirumala srivari seva.org అనేటువంటి వెబ్సైట్ ఉండేది. ఆ వెబ్సైట్ని పూర్తిగా మార్చడం జరిగింది. శ్రీవారి సేవకులకి కొత్త వెబ్సైట్ అండి. మనం ఇందులో అయితే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా అకామిడేషన్ కానీ, ఆతిథ్య సేవలు కానీ అన్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సేమ్ అదేవిధంగా ఈ శ్రీవారి సేవలు కూడా బుక్ చేసుకోవడానికి కొత్తగా ఈ వెబ్సైట్లోకి మార్చడం జరిగింది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవ చేసుకునేటువంటి భాగ్యానికి మీ అందరూ కూడా లోనవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.